సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడి చూశాను అధ్యక్ష వారు చేసింది అధ్యక్ష ఒక్కసారైనా ఆలోచన చేశారా ఒక్కసారైనా ఆలోచన చేశారా మీరు ఏం ఆలోచన చేశారా అధ్యక్ష నీ అధికారం కోసం నీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదు రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పి లీడర్ గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టి టిఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నారంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష నేనా కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది వారా ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని నాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఏం చేశారని ఏం గొప్పలు సాధించారని ఏం చేశారండి పార్టీని మారి పార్టీని మారి పరుగు తీసి మొత్తం ప్రజాస్వామ్యం ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఆవేదన చెందుతున్నారు బాధపడుతున్నారు అంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష